ఏంటి ఇంత దూరం వచ్చి కారులో నుంచి దిగనంటున్నాడు?
ఆయన ఇంత దూరం వచ్చిందే పెద్ద విషయం. మన ఇంటికి వస్తాడా?
రత్నం, రత్నం, అయ్యగారు వచ్చారు. నువ్వేడిచేది చూడలేరని కారులో ఉన్నారు. ఒక అమ్మాయి పోయిందని ఇంకో అమ్మాయిని చదవనివ్వకుండా ఆపేకు. +2 అయినాక ఫీజు లేకుండా చదవచ్చని అయ్యగారు చెప్పారు. ఇందులో 2 లక్షలున్నాయి. అయ్యగారు ఇవ్వమన్నారు. ఇలా రామా. ఇదిగో తల్లి, పట్టుకో. కేసు ఏమైందయ్యా?
కేసు క్లోజ్ అయిందండి.